సమస్యలన్నీ అన్నీ విన్న తర్వాత కూడా ముఖ్యంగా చొరవ తీసుకుని ఈ రోజు దాదాపు ఒక పన్నెండు కోట్లు పదిహేను కోట్లు మూడు కోట్లు ఎక్కువ పెట్టరా ఈ మీటింగ్ ఖరీదు మీ అందరికీ ఒక జిల్లాలో పెద్ద కార్యక్రమం అయిపోద్ది కానీ మన పంచాయతీ మీద ఎంత అంటే మీరు ఇంత ప్రేమగా వచ్చారు అందుకని ఆ పన్నెండు కోట్లు నుంచి ఒక పదిహేను కోట్ల రూపాయలు పదిహేను కోట్లు ఓవరాల్గా మీరు అడిగిన పనులన్నిటికీ కూడా కలిపి గ్రామ అభివృద్ధి పనుల కొరకు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది మీరు అడిగిన ప్రతిదానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దీంట్లో పద్నాలుగు సిసి రోడ్లు నాలుగు డ్రైన్స్ ధోబీ గార్డు బస్ షెల్ట్ స్కూల్ కాంపౌండ్ వాల్ ట్యాంక్ పునరుద్ధరణ నీటి కాలువల డీ సింగ్ శ్మశాన రెండు శ్మశాన వాటికలో సదుపాయాలు మరి అన్ని మీరు చెప్పిన అన్నిటికీ పదిహేను కోట్లు మనకి మీకు మంజూరు చేస్తున్నాం దీనికి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం అలాగే అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను ఈ కార్యక్రమంలో పాల్గొన్న కింజరపు అచ్చెన్నాయుడు గారికి టెక్కల శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు అలాగే పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శిశుభూషణ్ గారి సార్కౌరం మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అలాగే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీ స్వప్నిల్ దిన్కర్ పుడ్కర్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ కృష్ణదేజ గారికి అలాగే ముత్యాల రాజు గారు ఏపీ స్టేట్ ఇన్స్టిట్యూట్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను శ్రీ కుమార్ గారికి ఉపాధి హామీ పథకం సంచాలకులు స్వచ్ఛంద్ర కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారికి ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ పంచాయతీరాజ్ శాఖ బాలునాయక్ గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ నీటి సరఫరా శాఖ శ్రీమతి గాయత్రి గారికి ట్రావెల్స్ గ్రామ సర్పంచ్ సరళన బాలకృష్ణ గారికి సో వారికి నా అవసరాలు తెలియజేయండి డబ్బులు ఇవ్వగలిగాను కానీ నేను మీ నుంచి ప్రత్యేకించి ఈరోజు కోరుకుంటుంది మన ఊరు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు మనం రోడ్లు కట్టగలం లేదంటే కాంపౌండ్ వాళ్ళు కట్టగలం కానీ ఆకతాయిల్ని నిలువరించాలంటే మీరు బాధ్యత తీసుకొని మీరు అందరూ ఊరి నుంచి ఏకతాటిపైన గట్టిగా గొంతు ఎత్తకపోతే అది తప్పవద్దు అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే మీరు రోడ్లు కట్టిన మన వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టినంత మాత్రం ఆకతాయిలు ఏం మారరు అంటే స్కూల్ వైపు చూడాలంటే భయపడాలంటే మీరు అందరూ ఏకతాటిపైన ఇరెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ మీరు కొంతమంది వైసీపీ ఉండొచ్చు టీడీపీ ఉండచ్చు జనసేన ఉండొచ్చు ఇంకే ఏ పార్టీ అయినా కావచ్చు బీజేపీ ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు కానీ ఇరెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ బట్ గ్రామానికి దగ్గరికి వచ్చేటప్పటికీ మీరందరూ ఏకతాటిపైన ఉండటం అవసరం ముఖ్యంగా స్కూల్ పిల్లలకు సంబంధించి కానీ గ్రామ ఉమ్మడి ఆస్తుల మీద కానీ మీరు మనందరం ఏకాభిప్రాయంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ